శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో సీఎం చంద్రబాబు పర్యటనకు సర్వం సిద్ధమైంది. మడకశిర మండలం గుండుమల గ్రామానికి ముఖ్యమంత్రి విచ్చేస్తుండటంతో స్థానికులు సంబరాలు చేసుకుంటున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు సందర్శన అనంతరం మధ్యాహ్నం 2 గంటల సమయంలో హెలికాప్టర్లో చంద్రబాబు మడకశిరకు రానున్నారు. ఎన్టీఆర్ పింఛన్ భరోసా, సామాజిక పింఛన్లను లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి చంద్రబాబు అందజేయనున్నారు. ఇందుకోసం కొంతమంది లబ్ధిదారులను అధికారులు ఎంపిక చేశారు. సీఎం పర్యటన నేపథ్యంలో మంత్రులు పయ్యావుల కేశవ్, సత్యకుమార్, సవిత, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు.
బీద కుటుంబము మేము ఈ కూలి చేసుకొని జీవనం చేస్తూ ఉంటాము. ఇంతకుముందు మహానుభావుడు చంద్రబాబు నాయుడు ఈ 200 రూపాయలు ఇచ్చే ఫస్ట్కి, ఆయన ఇంకా 1000 రూపాయలు చేసే, ఆయన ఇంకా 2000 చేసే, తిరిగి మొన్న 7000 రూపాయలు ఇచ్చే ఒకేసారి పండుగ వాతావరణం ఏర్పడి 7000 ఇచ్చినాను. అదే ఇప్పుడు 4000 ఇస్తానని మా ఊరికి రాక రాక మహానుభావుడు ఇప్పుడు మా ఊరికి వస్తా ఉంటే ఒక పండుగ వాతావరణంగా ఏర్పడి ఒక ఆనంద ఉత్సాహంతో సంతోషంగా చంద్రన్న పండుగగా చేస్తా ఉన్నాము.
చంద్రన్న వస్తూ ఉన్నాడు, మేము పండగ చేస్తూ ఉన్నాము. మా ఇంటికి వస్తాడు అనుకోలేదు, వచ్చిండాడు, మాకు అంతే చాలు. ఏమో మా దేవుడు వచ్చినట్లు వచ్చిండాడు, అంతే చాలు మాకు. ఆయప్ప 4000 ఇస్తూ ఉన్నాడు స్వామి. ఆ 4000లోనే మేము జీవనం చేస్తూ ఉన్నాము. మాకు ఇంక ఏది ఆధారం లేదు. మా ఊరికి వస్తూ ఉన్నాడు, ఓలిగలు బొబ్బట్లు చేస్తూ ఉన్నాము, మాకు సంతోషము.
స్వయాన చంద్రబాబు నాయుడు గారే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వటానికి రేపటి రోజున గుండుమల విలేజ్కి వచ్చి అక్కడ పెన్షన్స్ ఇచ్చి, దానితో పాటు అక్కడ గ్రామస్తులతో అందరితోనూ సమావేశమై వాళ్ళ సమస్యలు తెలుసుకొని, మరియు సిరికల్చర్ రైతులతోనూ సిరికల్చర్ తోట, మల్బరీ తోట మరియు సిరికల్చర్ షెడ్ కూడా చూసి, అలాగే కరియమ్మ దేవాలయం కూడా దర్శిస్తారు. అక్కడి నుంచి సత్యసాయి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి విజయవాడ వెళ్తారు. నిజంగా రాష్ట్రం అంతా రెండో పండుగ, అంటే మొదటి పోయిన నెల 1వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ చేసుకున్నారు. రేపటి రోజును కూడా మరొకసారి పండుగ చేసుకోవడానికి ప్రజలంతా చంద్రబాబు నాయుడు గారు సిద్ధం చేశారు.